నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th మే 2025 శనివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Tata Zest XT variant 2014 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2015 ఏప్రిల్ రిజిస్ట్రేషన్ అయింది. 2030 ఏప్రిల్ వరకు జీవితకాలం ఉంటుంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే, చుట్టూ పెయింట్ అయింది. ఆ పేస్ట్ గట్టిగా పెట్టిర్రు, మనకు బయటకు ఆ పేస్ట్ పలిగిన జాగాలో కూడా ఏర్పడుతుంది. ముంగటి బంపర్ వెనక బంపర్కు రెండు స్క్రూలు ఉన్నాయి, అటు ఇటు రెండు దిక్కుల స్క్రూలు ఫిట్టింగ్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలేదు. 1,28,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నెక్సా బ్లూ కలర్ 2014లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 15లో రిజిస్ట్రేషన్ అయింది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లో ఓలకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఇట్లా గిజ్జు పెట్టి ఫస్ట్ దీనికి ఇది ఏదైతే బానట్ కొండి పెట్టేది ఇది ఇరిగిపోయింది సార్, ప్లాస్టిక్ ఉంటుంది. కస్టమర్ సెంటరింగ్ తీగ అల్లిండు, దొడ్డుది, దొడ్డు సెంటరింగ్ తీగనే, అది కూడా చూపెడుతున్నా. మళ్ళీ రేపు పొద్దుగాల అది చూపెట్టలే అని క్యాన్సిల్ చేయకూడదు. బండికి అయితే రస్టింగ్ లేదు, అప్రాన్లు original, chassis okay, ABS brake okay, timing chain ఇంకా చేంజ్ కాలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. Left side chassis okay, left side apron okay, bonnet original, bonnet వేసే పిల్ల. ఇగో బంపర్కు ఈ స్క్రూలు ఉన్నాయి సార్, ఈ పెయింట్ అయింది. ఫెండర్ ఫుట్ రోస్ట్ డ్యామేజ్ ఉంది, క్వార్టర్ ప్యానల్ డ్యామేజ్ ఉంది. వెనకాల బంపర్కు కూడా స్క్రూలు ఉన్నాయి. టైర్లు నాలుగు 80% ఉన్నాయి. ఇగో డిక్కీలో పట్టాయి, లావటి ఉందా బండికి? 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి sir. 4 power windows, power steering ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండిలో ఏ గ్లాస్ మారలే, ఏ పీస్ మారలేదు. ఆగుతలేదా? Dickey door original, dickey glass కూడా ఒరిజినలే. పట్టుకోయి లోపల ఇప్పుడు. AC filter, air filter. Dickey లోపల ఏం డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. ఈ మూలకు చిన్నగా డెంటు, ఈ మూలకు గుద్దినట్టున్నారు సార్, చేపియలే కస్టమర్. ఫిక్స్. ఈ మూలకు యాక్సిడెంట్ అయింది, వెనకాలకి లేదో బండి గుద్దింది, సొట్టపోయింది బండి ఇక్కడ ఈ ప్లేస్. చేపియలే, బంపర్ చేంజ్ చేసుకున్నట్టున్నాడు అంతే. వేసి వెనకాల టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది, ఈ లైట్ కూడా డ్యామేజ్ ఉంది. ఇగో టైల్ ల్యాంప్. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి. వెనకాల డిక్కీ డోర్ కూడా డెంటింగ్ ఉంది. ఇది ఒకటి, రెండు, మూడు, మూడు స్క్రూలు ఉన్నాయి ఇటు పక్క కూడా. ఇది కూడా పెయింట్ అయింది.
ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. బండ్లో ఏ డోర్ మిస్ కాలేదు, ఏ బానట్ నుంచి డిక్కి వరకు అంత ఒరిజినల్ ఉంది. 1,27,397 తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. Voice commanding, steering controllers, auto climate control AC, Bluetooth connection, music system, 5 speed gear box ఉంది. Blue colour. Second door కింద ఫుట్ రెస్ట్కు గీతలు డ్యామేజ్ ఉంది. బండికి alloy wheels, ABS, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. కస్టమర్ ధర 3,25,000, 35, 25, 25,000, 3,25,000 చెప్తుండు సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.